రండి అదే డ్రైవింగ్ సీటు ఆ డోర్ వేసుకోండి ఇది స్టీరింగ్ తెలుసు ఇది గేర్ రాడ్ ఇది కూడా తెలియకుండా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చానా ఇప్పుడు ఏం చేయాలి ఇంజిన్ స్టార్ట్ చేసి గేర్ వేయాలి ఇప్పుడు క్లచ్ మెల్లిగా వదులుతూ ఎక్సలేటర్ తెలుసు అయితే పదండి ఏంటండి ఇక్కడికి తీసుకొచ్చారు ఇదే మా ఇల్లు రండి కాఫీ తాగేద్దాం అబ్బే కాఫీ నాకు కలవట్లే ఇంత కష్టపడి నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నారు నేను ఇష్టపడి కాఫీ రానింటారేంటి కమన్ కమల్ గో ఆ నేను వస్తాను పదండి అమ్మా బుల్డాగ్ టామీ షట్ అప్ ఓ అమ్మా

అందరూ వెళ్ళి అన్ని రకముల సంబంధములు ఆ రేపు రండి కుదిర్చేద్దాం ఇంకేంటి కబుర్లు అందరు అందరూ ఉన్నారుగా ఆ సరే కస్టమర్ వచ్చాడు మళ్ళీ మాట్లాడతాను నమస్కారం సార్ నమస్కారం సార్ టేక్ యూ సీట్ సార్ సార్ అక్కడ బయట బోట్లు అన్ని రకముల సంబంధములు కుదర్చబడను అంటే అంటే అన్ని రకాల సంబంధాలు కుదురుస్తాం సార్ ఆహా మొదటి సంబంధం తప్పనిసరిగా సార్ రెండో సంబంధం కుదిరిచేద్దాం సార్ విదేశీ సంబంధం అవి గ్యారంటీ సార్ కర్మ సంబంధం అవి ఈజీ కుదిరిచేది సార్ అలాంటిది అలాంటిది

బోడ కేసులు సున్న ఉంటాడా అలాగా సార్ మంచి ఎర్రగా రెడ్ గా ఉంటాడు సార్ ఎర్రగా అంటే ఆపిల్ లో ఉంటాడు ఆపిల్ లేదు సార్ పచ్చగా పసుపు పచ్చగా ఉంటాడు సార్ పచ్చగా అంటే ఇప్పుడు ఇది చాంతి పూలు అలా ఏం కాదు సార్ మనిషికి మంచి రంగు రూపు ఉంటే అబ్బా భలే ఉన్నాడు సార్ ఏం హైట్ సార్ హైట్ వెయిట్ రంగు రూపు క్వాలిఫికేషన్స్ కాదయ్యా మనిషికి కావాల్సింది లొసుగులు లేని సంబంధం అలాగే సార్ లొసుగులు ఏమైనా ఉన్నాయో పులుసు కారు ఎవరికి నాకే అర్థమైందా అర్థమైంది ఈ అమ్మాయికి అద్భుతమైన సంబంధం చూడు అలాగే సార్ రేపు సంబంధం చూసే ముందు బోర్డు హ్యాపీ మార్చలేదనుకో బర్త్డే టు మీ ఏంటి బర్త్డే గిఫ్టా కొత్తగా థ్యాంక్స్ చచ్చిపోదాం అనుకుంటున్నా ఉరేసు అంటావా కత్తితో పడుచుకోమంటావా విషం దాగమంటావా విషం దాగవే పోతావు మిస్ అయిందనుకో ఊరేసుకో గ్యారెంటీగా పోతావు అప్పటికి నువ్వు పోలేదనుకో సొంత మనవణ్ణి నాకు సెంటిమెంట్ లేదు చూస్తూ ఊరుకుంటానా ఆ మిగిలిన కత్తి తీసుకుని పొడి చేస్తాను దెబ్బగా చచ్చి ఊరుకుంటావు కామెడీ అనుకున్నాను సీరియసా పెళ్లి చేసుకురా పెళ్లి చేసుకురా అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాట వింటలేదు పెళ్లి పెట్టాకులు లేకుండా నిన్ను చూస్తూ బతకలేను అందుకే చచ్చిపోవాలనుకున్నాను ఓ సి పిచ్చి బామ్మ నువ్వు చస్తావని నేను పెళ్లి చేసుకుంటున్నా ఉంటే నేను పెళ్లి చేసుకోలేదని నువ్వు చస్తానంటావేంటే ఏంట్రా నువ్వు అనేది నాకు ముప్పై ఏళ్ల లోపల అయితే మీ బామ్మకి ప్రాణగండం ఉందని ఒక కోయి చెప్పాడు చెప్పాడు పెళ్లి లేకుండా బతకొచ్చు గాని బామ్మ లేకుండా బతకడం ఎలాగే అమ్మా నాన్న లేని నాకు మిగిలింది ఒక్కదా ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు వచ్చేసింది కాబట్టి నువ్వు ఎవరిని చెబితే వాళ్ళని పెళ్లి చేసుకుంటానే బుజ్జి రాజచంద్ర అప్పటి నుంచి మంచి సంబంధం బొమ్మలా ఉంటుందంట అయితే ఇంకా ఆలస్యం ఏంటే వెంటనే పెళ్లి చూపులు నిశ్చితార్థం పెళ్లి సారీ ఆహా ఇంత తక్కువ టైంలో అది ఇంత రాత్రిపూట ఇంత బాగా డ్రైవింగ్ చేస్తున్నారంటే యు ఆర్ రియల్లీ గ్రేట్ ఏంటి తెగ పొగడేస్తున్నారు నేను చూస్తుంటే పొగడాలనిపిస్తాంట అబేదే అదేం లేదండి నేను ఏం ఫీల్ పొగడానంటే పొగడపండి ఆడవాళ్ళకి పొగటం మీ మగవాళ్ళ వీక్నెస్ అబ్బే నేనేం పొగటం ఉన్న నిజమే చెప్పాను అయ్యా అరే ఏంటిది ఏమైంది ఓ మై గాడ్ పెట్రోల్ అయిపోయింది ఈ దగ్గరలో ఆటోలు కూడా లేవనుకుంటా నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొస్తా హలో ఇంత అందగత్తని ఇలా రోడ్డు మీద ఒంటరిగా వదిలేసి వెళ్తే నా పరిస్థితి ఏంటి కార్ లాక్ చేసి మీరు కూడా రండి నేను నడవలేను మరి ఇప్పుడు ఏం చేయాలి దగ్గరలో మా గెస్ట్ హౌస్ ఉంది మనం రెస్ట్ తీసుకుందాం పెట్రోల్ ఆటోమేటిక్ గా వస్తుంది కమాన్ కమ్ కమ్ చాలా దూరం నడిపించాను కదూ వచ్చేసాండే ఇదే మా గెస్ట్ హౌస్ నమస్కారం రాము పెట్రోల్ అయిపోయింది ఎంత లేట్ అయినా సరే ఎంత దూరమైనా సరే పెట్రోల్ తీసుకురా చూస్తున్నారు ఎవరు లేరనా ఎలా ఉంటారు ఉన్న ఒక్క వాచ్ ని బయటకు పంపించేశాగా హలో డాడీ డాడీని కాదే అద్దె డాడీని అప్పారావు మాస్టర్ ఉన్నారా అవును డాడీ మన గెస్ట్ హౌస్ దగ్గరలోకి వచ్చేసరికి కార్ పెట్రోల్ అయిపోయింది అందుకని గెస్ట్ హౌస్ వచ్చాం ఎందుకు అయిపోదు అది నీ ప్లానేగా పాపం అమ్మాయి ఇప్పుడే ఒంటరిగా దొరికాడు కదా అని రేప్ చేయకు అలాగే డాడీ ఓకే డాడీ బాయ్ రాత్రి పూట ఆ రూట్ లో జర్నీ మంచిది కాదు మీరిద్దరు ఈ రాత్రి గెస్ట్ హౌస్ లోనే ఉండండి అని చెప్పారు డాడీ ఎందుకండి నేను ఉన్నాను కదా వెళదాం పదండి వెళ్ళిపోవచ్చు కానీ మా డాడీ సంగతి తెలుసుగా ఏంటన్నా చేసావా వద్దు ఇక్కడే ఉందాం అదేంటో మా డాడీ ఇంత పెద్ద గెస్ట్ హౌస్ లో ఒక్క బెడ్రూమే కట్టించాడు ఏం పర్లేదండి నేను కింద హాల్లో కూర్చుంటాను అయ్యో మీరు మా గెస్ట్ ఇది గెస్ట్ హౌస్ అంటే మీ హౌస్ మీ ఇంట్లో మిమ్మల్ని బయట పడుకో మీరు ఇక్కడే పడుకోండి మరి మీరు నేను ఇక్కడే పడుకుంటాను ఆ అయితే నేను కిందకి అయ్యో మీరు మా గెస్ట్ ఇది గెస్ట్ హౌస్ ఇందాక మాట చెప్పారు అందుకే మళ్ళీ చెప్తున్నాను మీ ఇంట్లో మిమ్మల్ని కింద పడుకు పైనే పడుకోండి మీరు ఎక్కడ పడుకుంటారు నేనే పైనే పడుకుంటాను ఇద్దరం పైన రండి పడుకోండి మన ఇద్దరు ఇలా చేయడం చాలా థ్రిల్లింగ్ గా ఉంది కదా నాకు మాత్రం చాలా టెన్షన్ గా ఉందండి ఆ టెన్షన్ లోనే థ్రిల్ టెన్షన్ లో థ్రిల్ అవును నాదసలే మొద్దు నిద్ర ఏనుగులు తొక్కినా మెలకు రాదు అలాంటిది నేను మీ పక్కనే పడుకుంటున్నాను కదా మీరేమో మంచి వయసులో ఉన్నారు నేను గొప్ప అందగత్తని మీరేమైనా చేస్తారేమోనని అబ్బే నేను అలాంటి వాడి కాదండి నాకు తెలుసు ఒకవేళ మీరు అలాంటిదేమైనా చేసినా మొద్దు నిద్రలో ఉన్న నాకు ఏమీ తెలియదు కాబట్టి నో ప్రాబ్లం నాకు నిద్ర వస్తుంది గుడ్ నైట్ గుడ్ నైట్ attention like హలో హలో రాధా నేను అంజలిని ఏంటి ఏ టైంలో అప్పారావు నిజంగా చెప్పిన మరి మన పందెం ప్రకారం అతన్ని పెళ్లి చేసుకుంటావా డెఫినెట్ గా అతన్ని చేసు